హాయ్ అండి, welcome back to Prabhavlogs. ఈరోజు మునక్కాడ పులుసు ఎలా చేసుకోవాలో సింపుల్గా చూద్దాం. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 ఆనియన్స్ని, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్టు వేసుకొని కలుపుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. వేసి కలుపుకుందాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి 4 టమాటా ముక్కలని ఇందులో వేసుకుందాం. వీటిని మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు 4 మునక్కాయలను ముందుగా కట్ చేసుకుని వాటర్లో వేసి పెట్టుకున్నాను. వాటిని వీటిలో వేసుకొని కలుపుకోవాలి. ఈ టమాటా మునక్కాయ అనేది మంచిగా కలుపుకోవాలి కలిసే విధంగా. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ విధంగా మంచిగా ముక్కలన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గ్యాస్ని మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం గ్రేవీ కోసం వాటర్ని యాడ్ చేసుకుందాం. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల మునక్కాయలు అనేవి ఉడుకుతాయి. అదేవిధంగా కొంచెం గ్రేవీ లాగా వస్తుంది కర్రీ. మూత పెట్టుకొని ఈ విధంగా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకుందాం. అంతే. ఇప్పుడు ఈ ఉడికినటువంటి మునక్కాయ కర్రీలో 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకున్నాను. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకుందాం. అంతే, మునక్కాడ పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు మునక్కాయ పులుసుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండేటువంటి మునక్కాయల పులుసు రెడీ. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. Subscribe to my channel Prabhavlogs. Bye అండి.